Hello everyone, welcome back to our channel. ఇంట్లో మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఇంకా హడావిడిగా ఉన్నప్పుడు, నోటికి ఏం టేస్ట్ లేనప్పుడు, ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు, తినడానికి టైం లేనప్పుడు ఈ పచ్చడిని అయితే చేసుకోవచ్చు. జస్ట్ పచ్చిమిర్చి, ఆనియన్, చింతపండు ఉంటే సరిపోతుంది ఈ పచ్చడికి. పచ్చిమిర్చి ప్లేస్లో మీరు ఎండుమిర్చిని కూడా యూస్ చేసుకోవచ్చు, అంటే ఎండు కారంని. ఫస్ట్ అయితే మనం రోట్లో పచ్చిమిర్చి వేసుకొని 2 స్పూన్స్ క్రిస్టల్ సాల్ట్ అయితే వేసుకొని దంచుకుందాం. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ ఇలా మనం రోట్లోనే దంచుకుంటే టేస్టీగా ఉంటుంది గ్రైండ్ చేసిన దానికంటే. చూడండి, మనం ఈ విధంగా అయితే మెత్తగా అయితే దంచుకుందాం. తర్వాత ఏం చేయాలంటే మనము ఈ పచ్చిమిర్చి కడిగినప్పుడే మనం చింతపండును కూడా నానబెట్టుకోవాలి. కొద్దిగా చింతపండును అయితే లైట్గా వాటర్ వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకుని నానబెట్టుకోకూడదు. మనం కొన్ని వాటర్ వేసుకొని చింతపండును అయితే నానబెట్టుకుంటున్నాం కదా, అది మెత్తగా నానాలి. ఎందుకంటే మనం రోట్లో దంచుతున్నాం కాబట్టి చింతపండు కొంచెం మెత్తగా ఈ విధంగా ఉంటేనే తొందరగా మెదుగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అందుకని ఈ విధంగా నానిన తర్వాత మనము పచ్చిమిర్చి మెదిగినాక ఈ చింతపండుని పచ్చిమిర్చిలో వేసుకోవాలి. ఈ విధంగా చింతపండుని ఫస్ట్ చింతపండు రేకలను అయితే తీసి ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత చింతపండులో ఉన్న వాటర్ ఉంది కదా కొంచెం, ఆ వాటర్ని మాత్రం మనం పారబోయకూడదు, అది కూడా ఇందులోనే వేసి దంచుకుందాం. మనము కొంచెం గ్రేవీ రావాలి అంటే ఈ వాటర్ని కూడా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం దంచుకుందాము. పచ్చిమిర్చిలో కలిపి చింతపండు మెత్తగా అయ్యేలాగా అయితే ఒకసారి దంచుకుందాం. తర్వాత మనము ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఆనియన్స్ను ఒక పెద్దదైతే ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఈ ఆనియన్ని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి, సన్నగా కట్ చేయకూడదు, కొంచెం లావుగానే ఉండాలి. ఈ విధంగా ఇందులో వేసి దంచుకోవాలి. మెత్తగా మాత్రం దంచొద్దు, కొంచెం బరకగానే దంచాలి. ఉల్లిగడ్డ మనకి కనిపించాలి ఇందులో, అందుకని మెత్తగా దంచకూడదు. మెత్తగా దంచితే టేస్ట్ వేరేలాగా ఉంటుంది, బాగుండదు. అందుకని ఈ విధంగా ఉండేలాగా దంచుకోవాలి. చూడండి, ఇలా దంచుకున్నాక మనం దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనము ఈ పచ్చడిని పోపు వేసుకుందాం. పోపు వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా తిన్నా కూడా బాగానే ఉంటుంది. కానీ పోపు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. పోపు కూడా ఎలా వేయాలో చూద్దాము. పోపు మాత్రం అన్నీ పోపులాగా వేయకూడదు, ఏ విధంగా వేయాలో చూపిస్తాను. ఒక ఇంగ్రీడియంట్ మాత్రం ఇందులో వేయకూడదు, ఆ ఇంగ్రీడియంట్ ఏంటో చూపిస్తాను చూడండి. అది వేసే మాత్రం ఇంకా టేస్ట్ అయితే అంతా మారిపోతుంది. అందుకని అది ఏంటో ఈ వీడియోలో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. చూడండి, పచ్చడిని అయితే మనం ఇలా తోడి పక్కన పెట్టుకుందాము. తర్వాత ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాము. చూడండి, మీకు ఎంత ఆయిల్ కావాలో అంత వేసుకోండి. అంటే మీరు తీసుకున్న పచ్చిమిర్చి క్వాంటిటీని బట్టి ఆయిల్ అయితే తీసుకోండి. నేనైతే ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసి వేడైపోయిన తర్వాత పోపు గింజలు వేసాను. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినపప్పు, ఇవన్నీ అయితే నేను ఆయిల్ హీట్ అయిపోయాక వేసాను.
చూడండి, మనకు ఇవన్నీ వేగాయి, ఎండుమిర్చి కూడా వేగాయి. వేగాక ఇందులో కొద్దిగా మనం కరివేపాకును వేసుకుందాం. ఆ తర్వాత పసుపు వేసుకుందాం. ఇందులో మనము వెల్లుల్లిని మాత్రం వేయకూడదు. వెల్లుల్లిని వేస్తే ఈ ఆనియన్ ఫ్లేవర్ అంతా పోతుంది, పచ్చడి టేస్టే మారిపోతుంది. సో అందుకని వేయకూడని ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లుల్లి, అది వేయకూడదు. ఈ విధంగా పోపు మాత్రం వేగాక మనం స్టవ్ పై నుంచి తీసుకొని పక్కన పెట్టి పోపులో మనము ఈ దంచుకున్న ఆనియన్ పచ్చిమిర్చిని మాత్రం ఇందులో వేసుకోవాలి. వేసి ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంది, కొంచెం చింతకాయ పచ్చడిలాగా ఉంది టేస్ట్ మాత్రం. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను మాత్రం ఇలా పచ్చడి కలుపుకోగానే అన్నం కూడా పెట్టుకొని తినేసాను. చూడండి, ఇది కలుపుతుంటేనే తినాలనిపిస్తుంది అన్నము, అంత టేస్టీగా ఉంది టేస్ట్ చూస్తే మాత్రం. మీరు కూడా అప్పటికప్పుడు కావాలి అనుకుంటే ఏదైనా ఇంట్లో కూరగాయలు తినబుద్ధి కాని టైంలో ఈ రెసిపీ మాత్రం చేసుకోండి, ఈజీగా అయిపోతుంది బాగా ఆకలి అవుతున్న టైంలో. చూడండి, నేను మాత్రం ఇంకా అన్నం పెట్టుకున్నాను, తినేస్తున్నాను. చూడండి, చాలా బాగా కుదిరింది పచ్చడి మాత్రం. టేస్ట్ కూడా చాలా బాగుంది. పచ్చి చింతకాయలతో చేసిన పచ్చడి లాగా అనిపించింది టేస్ట్ మాత్రం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.